అంటే ఒక ప్రీ ప్లాన్డ్గా ఒక సక్సెస్ అయినటువంటి ఫార్ములాని టీడీపీ తిరిగి ప్రవేశపెట్టాలనుకుంటుందా, లేదంటే ప్రయోగించాలనుకుంటుందా? రాజకీయంగా వైఎస్ఆర్సీపీని భూస్థాపితం చేసే క్రమంలో మళ్ళీ తాము ఏదైతే ఒక సెంటిమెంట్ అస్త్రాన్ని ప్రయోగించిందో దాన్నే ప్రయోగించాలనుకుంటుందా అంటే ఖచ్చితంగా అవుననే మనకు సమాధానం అయితే దొరుకుతుంది కొన్ని పరిణామాలు గమనించినప్పుడు. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక 15 రోజుల క్రితం ఎప్పుడో ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆయన ఏదో చంద్రబాబు నాయుడు ఏదో మేమేదో అన్నాము మేమేదో అన్నాము అని చెప్పేసి ఏడ్ చేసిపోయినాడు. ఆయన ఏమన్నా సస్పెండ్ చేశారా అప్పుడు, లేదంటే డిస్క్వాలిఫై చేశారా? ఆయన సభకు రాకపోతే ఎవరైనా అలా చేశారా? ఇప్పుడు మా మీద కూడా ఏదో సస్పెన్షన్ చేస్తారట వరుసగా రాకపోతే చేయమనండి అన్నాడు. దానిని పట్టుకుని ఆ ఛానల్ వెంటనే డిస్కషన్ దాని మీద పెట్టింది. ఏమని, భువనేశ్వర్ గారిని అవమానించిన తీరు అసలు ఇది ఇది అని చెప్పేసి చెప్పి, అసలు ఇది కదా పట్టాభి గారు మీరు మాట్లాడాల్సింది ఇది కదా అని చెప్పేసి ఈ పాయింట్ మీద కదా ఆయన ఏదో అన్నాడు అదన్నాడు ఇది అన్నాడు అని చెప్పేసి వీళ్ళు యాంకర్ల ప్లేస్లో ఉన్నటువంటి టీడీపీ ఫాలోయర్లే చెప్పేశారు టీడీపీ వాళ్ళకి ఏం మాట్లాడాలి మీరు డిస్కషన్లో, దీని మీద మాట్లాడకుండా ఈ కాగు గురించి లేకపోతే ఆ లెక్కల గురించి సస్పెన్షన్ గురించి అసెంబ్లీకి రాకపోవడం గురించి కాదు మీరు చెప్పాల్సింది, జగన్ గారికి ఏదో తెలియదు మాకు తెలుసు అన్నట్టు. మరి ఈ రోజున శాసన మండలిలో బొత్స సత్యనారాయణ గారు ఏం మాట్లాడారు, దానికి లోకేష్ ఎలా స్పందించాడు? ఆ స్పందించిన వెంటనే ఒక్క అరగంట లోపే అది డిబేట్ అనుకుంటూ వస్తాడు కదా, దాంట్లో ఎజెండా ఇది ఫిక్స్ చేశారు. మానిని గాయాన్ని తిరిగి రేపాలనుకుంటున్నారా, ఏంటి వీళ్ళ ప్లాను అని చెప్పి. అంటే ఎవరి ప్లాన్ ఏంటనేది ఎవరికి వాళ్ళే వాళ్ళకి తెలియాలి. కానీ ఈ పరిణామాలు గమనించినప్పుడు ఏంటంటే వీళ్ళు ప్రీ ప్లాన్డ్గానే ఇలా కావాలనే చేస్తున్నారు. ఇంకా మా తల్లిగారిని అవమానించారు, ఇంకా మా తల్లిగారిని అవమానించినా కూడా పదే పదే దాన్నే పట్టుకొని ఎలాడుతున్నారు, వీళ్ళు మారలేదు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అని టీడీపీ కానీ లీడర్లు కానీ వారి పత్రికలు ఛానళ్ళు కానీ ప్రచారం చేయాలనేది డిసైడ్ చేసుకున్నారనేది మనకు అర్థమవుతుంది. ఇంకొద్దిగా దీన్ని రివర్స్ ఇంజనీరింగ్లో చూస్తే ఇలా ఎందుకు చేయాలనుకుంటున్నారని వీళ్ళు చేస్తున్న పథకాలు కానీ అభివృద్ధి కానీ పని చేయడం లేదేమో, జనంలోకి అంతగా వెళ్ళడం లేదేమో అనే ఒక అనుమానంతోనే ఈ వ్యూహానికి, అంటే ఆల్రెడీ ఎన్నికల్లో ఈ తరహా ప్రయోగం చేశారు కదా సెంటిమెంట్ రెచ్చగొట్టడం పదే పదే. సో ఇప్పుడు మళ్ళీ అదే వ్యూహాన్ని అనుసరిద్దాం. ఒకసారి మనం సక్సెస్ అయ్యాం, రెండోసారి కూడా ఖచ్చితంగా ఇదిగో ఈ ఇళ్ళు పద్ధతి మార్చుకోలేదు వీళ్ళు ఇంతే అని ప్రజల్లో ఒక బలమైన ముద్ర వేద్దాము, దానికి మనం అసెంబ్లీని వేదికగా చేసుకుందాము అని అయితే అనుకున్నట్టు నాకైతే కనిపిస్తుంది. ఇది కాదు అని చెప్పడానికి వేరే రకమైనటువంటి ఎలాంటి ఎలాంటి దృష్టాంతాలు, ఉదాహరణలు మనకైతే కనపడటం లేదు నాకు తెలిసి అయితే. ఆ అంచనా ప్రకారం ఏంటంటే రాబోయే రోజుల్లో కూడా ఈ తరహా దాడి, అంటే ఆ పార్టీని ఏం చెయ్యాలి, ఆ పార్టీని ఇరుకున పెట్టాలి అంటే ఖచ్చితంగా ఇలాంటివైతేనే కుదురుతుంది. మనల్ని ఒక సెంటిమెంట్ని రెచ్చగొట్టినప్పుడు అవతల వాళ్ళ మీద ఒక నెగటివ్ ఫీలింగ్ తీసుకురావచ్చు, చాలా బలంగా తీసుకురావచ్చు అనేది ఇప్పటిదాకా రాజకీయాల్లో ప్రూవ్ అయింది.
ऊपर का बाथरूम का अंदर डायरेक्शन चेंज करा।
సో ఇక్కడ టీడీపీ కూడా తమ వారిని తిట్టారు, తమ వారిని అవమానించారు, ఈ పార్టీ స్థితిగతులు ఇవి, వీళ్ళ ఆలోచన ధోరణి మారలేదు, ఇంకా వీలైతే ఇంకో 4-5 ఘాటు పదాలు వాడుకోండి, ఇలాంటి వాళ్ళని మీరు ఆదరించవద్దు, ఫైనల్గా మేము చెప్పేది ఇది అని ఒక రకమైనటువంటి భావజాలాన్ని వ్యాపింపజేయాలి అనుకుంటుంది ఈ పార్టీ అనేది నాకు అనిపిస్తుంది. కాదు అనడానికి ఇప్పుడు వేరే ఎన్నో ఉన్నాయి, వాటన్నిటినీ కాదని చెప్పేసి, అంటే వాళ్ళు చెప్పే అభివృద్ధి ఎజెండా కానీ లేదంటే మరో రకమైన ఎజెండా కానీ అసెంబ్లీలో సమావేశాల్లో చర్చకు రావడం లేదు అని వీళ్ళు చెప్పారు కదా, దాని గురించి వదిలేసి దీని గురించి మాట్లాడుతున్నారు పదే పదే అంటే నాకు అనిపిస్తుంది. సో ఇది నా అంచనా. బాయ్.